ఎలాగో అడ్జస్ట్ అయిపోయి నీకు పుణ్యం వస్తుంది.
పుణ్యం లేదు గిన్యం లేదు, వెళ్ళండి.
బాగా ఆలోచించి చెప్తున్నావా?
ఆలోచన లేదు గీలోచన లేదు, వెళ్ళి పని చూసుకోవా.
చెప్తావా? కుళ్ళిపోయిన కొబ్బరికాయల మొహం నువ్వు.
ఇదిగో తీసుకో.
ఏమండో పోలీసులు, ఈ మధ్య ఎక్కడ పడితే అక్కడ బాంబులు పేలిపోయే వార్తలు మీరు విన్నారా?
ఏమిటండి? విన్నా.
ఇప్పుడు అమ్మవారి గుళ్ళో, సరే నాకెందుకు,
ఏమండి ఏమండి అమ్మవారి గుళ్ళో ఏంటండి?
అమ్మవారి గుళ్ళో బాంబు పేలబోతోంది.
ఏంటి అమ్మవారి గుళ్ళో బాంబులే?
అదిగో ఆ కొబ్బరికాయలు చూసారా? అందులో బాంబు ఉంది. ఇందాక ఇద్దరు గడ్డాల వాళ్ళు గంజాయి కొడుతూ మాట్లాడుకోవడం నేను విన్నాను. ఐదు నిమిషాల్లో అమ్మవారి గుడి కమాల్.
అయ్యో బాబోయ్.
అమ్మా తల్లి, మా ఆవిడ బారి నుంచి నాకు ఒక నెల్లాళ్ళు విడుదల దొరికితే నీకు నూట ఒక్క కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాను, గుర్తుందా? ఆ గుర్తుంటుంది, గుర్తుంటుంది. తల్లి కాసుకో. అమ్మో అయ్యో, ఇందులో నిజంగానే బాంబుంది.
ఇప్పుడు ఎలా ఉంది సంధ్య?
మీరు మీరు రాత్రంతా ఇక్కడే ఉన్నారా?
నేను ఈ పరిస్థితులు విడిచి వెళ్ళటానికి నా మనసు ఒప్పలేదు.
Thank you, thank you very much.
Oh that's fine. Coffee తాగుతావా? సంధ్య, పూజారి గారి ద్వారా నీ కథ అంతా విన్నాను. నీ మీద నాకు సానుభూతి కలిగిందే తప్ప నేరస్తురాలనే అభిప్రాయం నాకు కలగలేదు. ఇక మీద నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు. కోర్టు ఈ లోకం అనుకున్నంత గుడ్డిది కాదు.
కోర్టుల సంగతేమో గాని మీరు మాత్రం నేను అనుకున్న దానికన్నా ఉత్తములు. మీ సానుభూతి చాలు నేను నిశ్చింతగా ఉండిపోవడానికి.
అరే మిస్టర్ ప్రభాకర్, ఇప్పుడొచ్చారా? ఇక్కడే ఉన్నారా?
రాత్రంతా లాయర్ గారు ఇక్కడే ఉన్నారట.
ఏ నర్సులు ఉన్నారుగా,
ఎందరున్నా తనకు కావాల్సిన వారు ఎవరూ లేరు కదా, నేను ఇక్కడ ఉంటే బాగుంటుందేమో అనిపించింది.
మీరు కావాల్సిన వారా?
అవును, ఆవిడ ఆరోగ్యంగా ఉండటం నాకు ఎప్పుడు కావాలి, చాలా అవసరం కూడా.
మీ కేసు దృష్ట్యా మీరు మాట్లాడితే మంచిదే, కానీ మెడికల్ కేసు చూసేందుకు లాయర్లు ఉండవలసిన పనిలేదు మిస్టర్ ప్రభాకర్.
అదేమి డాక్టర్, ఆవిడ మానసికంగా దెబ్బతింది. అలాంటి పరిస్థితులు ఆవిడ ప్రక్కన ఎవరో ఒకరు తోడుగా ఉంటే మంచిది కదా. ఉండమని చెప్పాల్సిన మీరే అభ్యంతర పెట్టడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
నేనేమి అభ్యంతర పెట్టడం లేదు, ఆశ్చర్యపోతున్నాను. సంధ్య పట్ల మీరు స్నేహంగా మెలగటం నాకు సంతోషమే, కానీ అది స్నేహంతోనే ఆగిపోతే మరీ సంతోషంగా ఉంటుంది.
సంధ్య నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
Thanks. వస్తాను సంధ్య.
సార్, కార్పెట్ తెచ్చాను.
బాగుందయ్యా. అమ్మాయి శ్రావణి, మంచి కార్పెట్ వచ్చింది, నీకు నచ్చితే చూడు, రూమ్ లో వేయిస్తాను, తీసుకెళ్ళి అమ్మాయికి చూపి.
ఏనాన్నా? అలాగే.
బాగుందా అమ్మాయి గారు?
నీ బొమ్మలా ఉంది ఇడియట్. Get out.
ఏం జరిగిందయ్యా?
ఏం జరిగిందని అడుగుతారేమిటండి? దవడ ఆసిపోతాను. బాగుందా అని అడిగితే కొడతారేంటి?
ఏమనుకోకు, నువ్వు వెళ్ళు. ఏమమ్మా, ఒంట్లో బాగుండలేదా?
నాకే, నేను శుభ్రంగానే ఉన్నాను.
మరి ఆ కార్పెట్ తీసుకొచ్చిన కుర్రాడిని అలా కొట్టడం ఏమిటమ్మా?
అది మీ అల్లుడు గారి చెంప మీద పడాల్సిన దెబ్బ.
ఓహో, ఆ వేళ కోర్టులో ప్రభాకరం ఆ పిల్లని ఎత్తుకున్నాడనేనా? అయినా అందులో తప్పే ఉందమ్మా. తన కళ్ళ ముందే తన క్లయింట్ స్పృహ తప్పి పడిపోతుంటే ఆసుపత్రికి తీసుకెళ్ళడానికని ఎత్తుకున్నాడు.
ఆయనేవి హాస్పిటల్కి తీసుకెళ్లడం కోసం ఎత్తుకోలేదు, ఎత్తుకోవడం కోసమే హాస్పిటల్కి తీసుకువెళ్లారు.
చూడమ్మా, ఇంత చిన్న విషయానికి అలా అపార్థం చేసుకుంటే ఎలామా?
ఇది చిన్న విషయమా? కట్టుకున్న భార్య కళ్ల ముందే మరో వయసులో ఉన్న ఆడదాన్ని ఎత్తుకుని భుజాల మీద వేసుకెళ్ళడం చిన్న విషయమా? పరాయి ఆడదాన్ని ముట్టుకుంటావేంటని మీరన్నా నిలదీసి అడిగారా? అబే, అల్లుడు గారు మహాయోగ్యుడు.
అది కాదమ్మా, ఇది మీ ఆలుమగలకు సంబంధించిన విషయం, నేను అలా చేసుకోకూడదు. ఇది ప్యూర్లీ మీ పర్సనల్ మ్యాటర్స్, మీరే మాట్లాడుకోవాలి.
ఎంత చెప్పినా వినకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు నేను వెతుక్కుంటే ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలా? నాకేం పట్టింది? ఆయన ఎవరితో ఎత్తుకుంటే నాకే, ఎలా మొత్తుకుంటే నాకే, అంతా ఆయన కర్మ.
సంధ్య, పెళ్లి తతంగం ఎంత తొందరగా ముగుస్తుందా అని ఎంత తప్పించిపోయాను.
తప్పించిపోయారా? ఎందుకు?
అదైతేనే కదా ఇదయ్యేది. ఇప్పుడే ఇంత సిగ్గుపడితే ఎలా? ఇంకా చాలా కథ ఉంది, రా చెప్తాను.
ఏం కదా?
ఇంకా సిగ్గా? Sandhya, I love you Sandhya, I love you. Sandhya, ఏమిటిది? ఏమైంది? రా
వద్దండి, ప్లీజ్ వద్దు.
రమ్మంటుంటే. సంధ్య, ఎక్కడికి పారిపోతావు? ఈ నాలుగు గోళ్ల మధ్యనేగా.
ఏమండి, దయచేసి నన్ను విడిచిపెట్టండి, నాకు భయం వేస్తుంది.
ఈరోజు నిన్నే విడిచిపెట్టు. సంధ్య, ఏమిటిది? మన ఇద్దరికి పెళ్ళైంది తెలుసా? ఈ రోజు నిన్నే వదిలిపెట్టను. రా,
వద్దండి ప్లీజ్, నా దగ్గరికి రావద్దు.
come on please Sandhya, please come on I say,
నేను చెప్పేది వినండి, వద్దండి. ఏమండి వద్దు please,
please Sandhya, please అంటే కుదరదు. Don't waste time, come on
వద్దు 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 వద్దు, నన్ను వదలండి, వదలండి, నన్ను వదలండి, వద్దు, నో, నో, నన్ను వదలండి.
please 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 please
నువ్వే కదా మమ్మల్ని చెప్పింది, మమ్మల్ని చెప్పింది నువ్వే కదా.
Sandhya, you stop it.
You నువ్వే కదా, నువ్వే కదా మా అమ్మ చంపింది, మా అమ్మ చంపింది నువ్వే కదా,
Sandhya, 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 what happened to you?
నువ్వే కదా మా అమ్మ చంపింది.
Sandhya.
Sandhya.
Sandhya, నువ్వెందుకు బాధపడుతున్నావు నాకు తెలుసు. కోర్టులో నీకు విడాకులు ఇస్తాను నీ భర్త అన్న మాటలు విన్న తర్వాత నేనే తట్టుకోలేకపోయాను.
మతి స్థిమితం లేనప్పుడు భార్యగా ఆయనకి ఏ ఆనందాన్ని పంచిపెట్టలేకపోయాను. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. నిండు మనసుతో ఆయనకి దగ్గర అవ్వాలనుకున్నాను, కానీ విధి నన్ను దూరం చేసి.